నాపై తప్ప ఎవరి మీదైనా మీ దృష్టి పడితే దురదృష్టం ప్రమాదాలు చుట్టుముట్టి చివరికి వారు సర్వనాశనం అవుతారు అరే ఎక్కడికి వెళ్ళాడు ఇంతవరకు ఇక్కడే పడుకున్నాడు జవరతను ఇంత రాత్రి వేళ రహస్యంగా వచ్చి నా పుత్రుణ్ణి పరిశీలిస్తున్నాడు ఎవరు నువ్వు ఈ సమయంలో నీకు ఇక్కడేం పని ఇది పార్వతీమాత స్వరం ముందు నువ్వు నువ్వెవరో చెప్పు నాకు నేను ఎవరనేది పార్వతీమాతకు తెలిస్తే నేను చాలా పెద్ద ప్రమాదంలో పడతాను నిన్నే అడిగేది ఎవరు నువ్వు ఎవరి అనుమతితో లోపలికి ప్రవేశించావు చెప్పు నా పుత్రుడిపై నీ దృష్టిని సారించే దుస్సాహసానికి ఎందుకు ఒడిగట్టావు నీవు దేవియా చంద్రదేవుడు చంద్రదేవుడా తను ఎక్కడా కనపడమే లేదు వెంటనే ఇక్కడి నుంచి పారిపోవడం మంచిది నాకు పారిపోవడం తప్ప మరో మార్గం లేదు సంగీతం విని మహిషాసుర పుత్రుడైన గజాసురుడు అత్యంత ప్రసన్నుడైనాడు అడుగు త్రిలోకాధిపతి స్థాయికి తగినట్టు ఏం కోరుకున్నా వెంటనే ఇస్తాను ఇదే నా వాగ్దానం నాకు నీ ఉదరంలో ఉన్న మహాదేవుడు కావాలి ङ्गोविन्दं गीर्तिभाजनं गोवर्धनोद्धरं देवं भुवनेश्वरम् కోమల హృదయం నా రౌద్ర రూపం చూసి బెదిరిపోతుంది నేనే నాయనా నేను నీకు గుర్తుందా కుమారా నువ్వెప్పుడు నన్ను రక్షిస్తానని చెప్పావు కదా అదే విధంగా నువ్వు గుర్తుంచుకో నేను అంటే మీ అమ్మ సదా నిన్ను రక్షిస్తూ ఉంటుంది నమ్మకం కలిగించాను నేను తనని రక్షించగలనని కానీ నా మనసెందుకు అంత అపనమ్మకంతో నిండిపోయింది శనిదేవుని దృష్టి ఎన్నో ఏళ్ళ తరబడి చేసిన కఠిన తపస్సు ఫలితంగా మాధదేవుని ప్రసన్నం చేసుకుని వారిని నా ఉదరంలో ప్రతిష్ఠించుకున్నాను ఇప్పుడు నువ్వు వచ్చి ఇమ్మన్న వెంటనే ఇచ్చేస్తాననుకున్నావా ఎంత మాత్రం ఇవ్వను మహదేవుడు నా ఉదరంలో సురక్షితంగా ఉన్నాడు నువ్వు ఆయన గురించి చింతించక్కర్లేదు నా దైవాన్ని తిరిగి ఇవ్వను ఇంకా నువ్వు వారిని నా నుండి తీసుకెళ్లలేవు వె నీ వాగ్దానాన్ని నిలబెట్టుకో గజాసురా నీకు చివరి సారిగా మరో అవకాశం ఇస్తాను మహాదేవుణ్ణి తిరిగివ్వు వెళ్ళో ఇచ్చే సమస్య లేదు నా ఉదరాన్ని చీల్చుకుని తీసుకువెళ్ళగలవా అతని నీ చివరి అవకాశాన్ని కూడా నువ్వు పోగొట్టుకున్నావు గజాసుర నంది ఈ దుష్టుడి ఉదరంలో మహాదేవుడున్న మాట గుర్తుందిగా కనుక నీ వేగాన్ని అదుపులో ఉంచుకోవాలి నా మీద దాడి చేసేది ఇది నా మీద ఎంత దాడి చేసినా గెలవగలదా అయినా నా ఉదరంలో మహదేవుడు ఉన్నంత కాలం ఎవరు నాకే ఆపద కలిగించలేరు ఇప్పుడు ఈ నందితో కుస్తీ బలే కాలక్షేపం పోయా నేను ఇంక ఈ దెబ్బలు తట్టుకోలేను రాక్కడే అంతం చేయి రా చూడు విష్ణు నాకేం కాలేదు నేను ఈ పాతాలంలోనే ఉన్నాను అంటే అంటే నాకేమీ కాలేదే లేక ఎంతటి వారైనా నన్ను చంపలేరు త్రిలోక విజేత గదా సరున్ని ఎవరు చంపలేరో ఎవరు చంపలేరో అమ్మా ఎందుకు లేవున్నారు माता జీవి లేదు రెండు ఇప్పుడు చెప్పండి తమరెంట్కి ఉన్నారు నిజం చెప్పాలి శనిదేవుడు కైలాసం రావడం నాకు ఆందోళన కలిగిస్తుంది దాని గురించి భయం ఎందుకు మాత చూడండి నేను తమరి ముందే ఉన్నాను క్షేమంగా ఉన్నాను మీరే చూడండి అవును పుత్ర నీకు హాని కలిగించగలవాడు ఇంతవరకు పుట్టలేదు ఇక పుట్టమూడు కూడా యక్ శం గోవిందం తీర్తిభాజనం గోవర్ధనోద్ధరం దేవం భూధరం భువనేశ్వరం బుద్ధి లేని నంది చెప్పనా ఎవరో నన్ను ఏమీ చెయ్యలేరు నువ్వేం చేస్తావ్ రా నీ ఎదురుగానే ఉన్నానుగా రా అదిగో దివ్య ప్రకాశం నల దిశలా వ్యాపిస్తోంది అంటే మహాదేవుడు కైలాసానికి వస్తున్నారు మా ప్రభువు కైలాసానికి వస్తున్నారు ఇంత సుదీర్ఘమైన కాలం తరువాత నేను మా స్వామి కోసం చేస్తున్న నిరీక్షణ పూర్తవుతుంది ఇది తీసుకోండి పార్వతి ఈ నలుగు పిండితో మంగళ స్నానం చేయండి నిండుగా అలంకరించుకుని తమరి స్వామికై నిరీక్షించండి సమయం ఆసన్నమైంది కానీ నంది ఇతర గణాలు మహాదేవుని తీసుకురావడానికి వెళ్లారు మరి ద్వారపాలన ఎవరు చేస్తారు నేను నా పుత్రుడికంత బాధ్యత నివ్వలేను కానీ నేను నమ్మదగిన వారు ఇంకెవరున్నారు నా కర్మల వల్ల తమను తమ నుండి ఏదైనా వరాన్ని పొందడానికి అధికారం పోగొట్టుకున్నాను చివరిగా దయతో ఒక వరాన్ని ప్రసాదించండి నేను ఏదో ఒక రూపంలో ఎల్లప్పుడూ మీతోనే ఉండాలి ఎప్పుడు తమరి పేరుతో పాటుగా నా పేరు కూడా మీ పేరుతో వినిపించాలి వినిపించాలి నీకు తగిన దండన లభించింది అయినా నీవు నా భక్తుడవు అందువల్ల నీ కోరిక నేను తప్పక తీరుస్తాను తధాస్తు ధన్యవాదాలు ప్రభు నేటి నుండి నేను నా వస్త్రంగా గజాసురుని చర్మం ధారణ చేస్తాను